Praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు పుట్టినరోజు అలాగే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న వారందరికీ కూడా దేవుని దీవెనలు, అలాగే మనందరి తరపున వారికి శుభాకాంక్షలు. మరి ఒక సంవత్సరము దేవుడు మీ జీవితాల్లో ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతగా జీవించండి. ఈరోజు జీవాహారము లూకా సువార్త మొదటి అధ్యాయము 47వ వచనము. ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను. ఆమేన్. హల్లెలూయా. తల్లి అయిన మరియా దేవదూత ద్వారా నీవు గర్భము ధరించి సర్వోన్నతుడైన పరిశుద్ధుడిని కుమారునిగా కంటావు, ఆయనకు యేసు అను పేరు పెడతావు, ఇది దేవుని వలన జరిగిన కార్యము, భయపడకని చెప్పినప్పుడు తల్లి ఆమె దాన్ని విశ్వసించి ఆ మాట చొప్పున జరుగునుగాక, ప్రభు చెప్పిన ఏ మాట నిరర్ధకము కాదని దూతతో చెప్పి అక్కడి నుండి బయలుదేరి జకరియా ఇంటికి వెళుతుంది. కొండసీమలో కొండ ప్రాంతంలో ఉన్నటువంటి జకరియా ఎలిజబెతుల దగ్గరికి, తన అక్క బావ గారి ఇల్లు. అక్కడ ఎలిజబెతు కూడా దేవాది దేవుని కరుణా కటాక్షముల ద్వారా యోహానును తన గర్భంలో మోస్తున్నది, చాలా వృద్ధ వయస్సులో. వారిద్దరి మధ్య, అక్క చెల్లెల మధ్య జరుగుతున్నటువంటి నిజంగా ఈ సంభాషణ విన్నట్లయితే మనం చదువుతున్నప్పుడు ప్రతిసారి కూడా ఎంతగానో ఎంతగానో సంతోషం అనిపిస్తుంది. దేవాది దేవుని కార్యముల పట్ల వారి హృదయాల్లో ఉన్నటువంటి గొప్ప భావన, సహోదరులు ఒకరి మధ్య ఒకరికి ఉన్నటువంటి ఆ బాండింగ్ చూసినప్పుడు నిజంగా మనమందరం కూడా ఎంతైనా నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నదండి. ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకున్నదై ఈ విధంగా మాట్లాడుతుంది. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగూ ప్రాప్తించెను? ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేశెను. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను. అప్పుడు మరియా ఇట్లా అంటుంది, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను. నిజము కదండి. ఇక్కడ మనందరము మరి ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి, దీన మనసు కలవారిని ఆయన ఏ మాత్రము త్రోసివేసేవాడు కాదు. ఎవరు దీన మనసు కలిగి నా సన్నిధిని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అని ప్రభువాక్యం సెలవిస్తుంది. ఆయన మాట ఇచ్చాడంటే ఆయన నెరవేర్చుటకు సమర్థుడండి. మాట ఇచ్చి మరుచువాడు కాదు, మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు. అందుకు మనము విశ్వాసము కలిగి జీవించాలి.
ఆ కాలంలో మరియమ్మ గారు మాత్రమే కాదు, చాలామంది స్త్రీలు ప్రభువారు నా గర్భాన జన్మించాలి అన్న ఆశతో అలాగే కన్యత్వము స్వీకరించి దేవుడికి సేవ చేస్తూ మందిరంలో గడిపేవారట. వారందరిలో కల్లా మరియమ్మ దీనస్థితి కలిగినటువంటి స్త్రీ కనుకనే ప్రభువారు తన గర్భమును చూస్ చేసుకున్నారు. అందుకే నా ప్రాణము ప్రభువును ఘనపరుస్తున్నది, ఈ దాసురాలి దీనస్థితిని ఆయన కటాక్షించాడు. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉంటుందని మరి ఒకసారి తన భయభక్తుల గురించి తాను మనందరికీ కూడా దృఢపరుస్తుందండి. భయము భక్తి కవల పిల్లలు లాంటివి, ఒకటి లేకుండా ఒకటి ఉండవు. భయము లేని భక్తి వ్యర్థము, భక్తి లేని భయము కూడా దేవుని చూడలేదు. రెండు సమపాలలో ఉంటేనే మనము ప్రభు కార్యాలు మన జీవితంలో చూడగలవు. అచంచల విశ్వాసము కలిగి నా దేవుడు మాట ఇచ్చాడు, నాకు నెరవేరుస్తాడు అని మీ యొక్క నేత్రములు అదృశ్యమైన వాటిని నమ్మినప్పుడు దేవుడి కార్యములు మీకు దృష్టించగల ఆత్మీయ నేత్రములు వస్తాయి. కనుకనే దీన మనసు కలిగి ఉండండి, భయభక్తులు కలిగి ఉండండి, దేవుని కార్యాలు మీ జీవితంలో అనుభవించండి. మీరు మాత్రమే కాదు, కానీ మీ ద్వారా తరతరములు దీవించబడడానికి మీరు ఒక మూల స్త్రీగా, మూల పురుషుడుగా ఉండునట్లుగా, మీ ద్వారా అనేక తరములు చెప్పుకున్నట్లుగా, దేవుని కార్యాలను చూచున్నట్లుగా, మాదిరికరమైన స్త్రీగా, మాదిరికరమైన పురుషుడుగా, మాదిరికరమైన భార్యాభర్తలుగా, సేవకులుగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఈ వాక్యమును మీ హృదయాల్లో స్థిరపరిచి ఆయన కొరకు ఫలింపచేసుకును కాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, దీన మనసు కలిగి ఉండుటకు ప్రభువా అందరికీ కూడా సహాయము చేయండి. అయ్యా, మీరు ఆకాశమందున్నారు ప్రభువా, మేము భూమి అందున్నాము ప్రభువా. కనుక మా మాటలు కొద్దిగా ఉండునట్లుగా సహాయం చేయండి. నీ పాదపీఠమైన ఈ భూమి మీద నివసిస్తున్న మేము ఆకాశం వైపు కనులెత్తి నీ వైపు తేరి చూసే యోగ్యత కూడా లేదు ప్రభువా. కానీ అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశమునకు ప్రభువా మీకు మరణం వరకు కృతజ్ఞతగా ఉంటాము తండ్రి. అయా, మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క సంకల్పము నా ఎడల ఉన్నతమైనది ప్రభువా అని నమ్ముతున్న ప్రతి బిడ్డకు మీ యొక్క కార్యములు వారి జీవితంలో చూడగల నేత్రములు దయచేయండి. విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదిగించండి. వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభువా.
అప్పుల సమస్యలు కొట్టివేయండి. మూయబడిన గర్భములను తెరవండి. జాబ్స్ లేని వారికి జాబ్స్, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి. మంచి వివాహ సంబంధములు దయచేయండి. కోర్టు సమస్యల నుంచి విడుదలను దయచేయండి. ఎవరికైతే ప్రభువా వారి శాలరీస్ సరిపోవట్లేదు వారికి ప్రమోషన్స్ దయచేయండి. రాబడి అంతటిలో ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించి ధాన్యమునకు ఆజ్ఞాపించి సమృద్ధిని దయచేయండి. తండ్రి, నీ నామంలో సంపూర్ణ విశ్వాసం ఉంచి అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమా ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.